ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన పెబ్బేరు ఎద్దుల సంత. ఇక్కడ బిజినపల్లి మండలం పోలేపల్లి రైతులు లక్ష పద్దెనిమిది వేలు చెప్తుంటే వాళ్ళేమో లక్ష పదహైదు వేలు అడుగుతున్నారు. మూడు వేల కాడ అయితే వ్యాపారం నడుస్తుంది.
పదహారుతోనే పట్టుకుంటావా ఆయన మా మామనే కానీ
ఒకటి పదహారుకు పట్టుకుంటాం అంటున్నారు.
ఇయ్యవనా మేము ఇప్పటికే లాసు పదహారు వేలకి అయితే ఇస్తామనా? అరే ఐదు వందల పోతావా ఇంత మేము
ఎంత రగన్న నడుస్తుంది? ఏ లక్ష పదహారు అయితే వాళ్ళు ఇస్తారట, లక్ష పదహైదు వెయ్యి కాడు ఉంది అంతే.
ఇంకా వెయ్యి రెండు వేలనే ఉంది.
వెయ్యే.
వేయలేవు వేయలేవు వేయలేవు. మూడు దిక్కులు ఏంటి?
మూడేళ్ళు అయితే
ఏ చేస్తా, ఇంకా రెండు మూడు ఏళ్ళు చేస్తా, బాగా ఇంకా చేస్తా. మళ్ళీ అదే దుడ్లు వస్తాయి. లక్ష రూపాయలు ఎప్పుడైనా అంతే. ఇంకా కోత పోయిన మళ్ళీ ఏదైనా ఎనభై వేలకి.
ఐదు వందల మంచిది మీ ఇద్దరు ఇంకా.
గిట్టపోతే వద్దు. ఏద్దానా నేను ఇరవై ఎనిమిది వేలు లాస్ అనా? ఈ పదహారు వేలు అయితేనే ఇరవై ఎనిమిది వేలు లాసు. ఇక నా
ఏ పెట్టుకోపోరా అయితే అన్నమాట అయితే ఐదు వందలు అయితే పెట్టుకోపో పెట్టుకోపోరా పెట్టుకోపో
పెట్టుకుందనా? పదహారు పుక్కే పెట్టుకోబాబు.
పెట్టుకోపో.
నీవనాగా
పో.
నువ్వన్నా బాగుపడతా, నేను చెడిపో చెడిపో రాపా.
ఆయన అదృష్టం ఉంటే పది రూపాయలు వస్తాయి.
ఒకటి పదహారా?
అవునా?
లక్ష పదహారు వేలకు సేల్ అయిపోయినాయి.
కొడుకు ఎవడుతుంటాడో పోనీ అమ్మ రెండు దంతలు లెక్క పెట్టకుండా చూస్తాయి.
అదే
ఫుల్ కాంపిటీషన్ చేస్తారు. రెండు దంతలు నువ్వు ఎట్లా కొట్టు వేసి
ఫుల్.
అవును ఎత్తులు అట్లా కూస్తాయి.
ఆ?
పరాసం మేపడిగా భయపడి అన్నట్టు ఎట్లాడు
కష్టం చేయాలే కానీ అవి దుడ్లు కాదు.
ఆ.
మళ్ళీ అమ్మిన అడుగున ఇంకా నాలుగేళ్ళకి అవే దుడ్లు కావాలి.
ఎట్లాడు తీసుకుపోరు. ఇంకా
తప్పులేం లేవు కదా.
నీ చూసుకోపో ఇప్పుడే
అరే రైతుకి ఇస్తే నీకు
అరే రే రే కొంచెం ఆగు, వాపిలాడు కూడా నేను కూడా వ్యాపారం అని ఏ పొరపాటు డబ్బులు అక్కడ కొట్టాలన్నాడు.
నీ పండ్లు గిన్నెలు అన్ని ఇప్పుడే చూసుకో నువ్వు.
అనా నా నెంబర్ తీసుకో, నీకు పని లేకపోతే ఫోన్ చేయి, మళ్ళీ కూడా ఎత్తుకుంటా నీకు.